Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారు ఎవరైతే మన రైతులైతే ఉన్నారో గొప్ప శుభవార్త అండి. ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన మనకైతే డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది రైతులైతే బాధపడుతున్న వారికైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగింది. ఆ శుభవార్త ఏంటంటే ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో వాళ్ళకైతే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి ఈ రోజున వచ్చేసి మనకైతే జూలై పదహారో తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేయడానికి అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి ఒప్పుకోవడం అయితే జరిగిందని చాలామంది అడుగుతున్నారండి. మనమైతే తెలుసుకుందాం. మీలో కనుక ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదో ఒక్కసారి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి తెలుసుకోవచ్చు. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు రైతులకైతే వానాకాలం సీజన్ అయితే స్టార్ట్ అయితే అయింది. కాబట్టి వానాకాలం పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధుల గురించి అడుగుతున్నారండి. రైతు భరోసా సంబంధించిన నిధులు ఎప్పుడెప్పుడు వస్తాయి అని చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్పగా శుభవార్త చెప్తూ మనకైతే డబ్బులు విడుదల అవుతున్న విషయం గురించి మాట్లాడడం అయితే జరిగిందండి. ముందుగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో ఎవరైతే రైతులైతే ఉన్నారో మనకి గతంలో ఒక్కసారి ఒక పంటకైతే డబ్బులు వచ్చిన విషయం అందరికీ గుర్తుంది కదా. వానాకాలం కాకుండా గడిచిన యాసంగి సీజన్లో వచ్చేసి నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇప్పుడు కూడా అదే విధంగా చేస్తున్నారా లేదా అని చాలామందికి డౌట్ అయితే ఉండొచ్చు. ప్రజెంట్గా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పటికే పది ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. కాబట్టి మీలో కూడా చాలామందికి తెలిసే ఉంటుందండి, పది ఎకరాల వారికి అయితే డబ్బులు అయితే వచ్చాయి. బట్ పది నుంచి ఎక్కువ ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రాలే. కాబట్టి ఈ రోజున మనమైతే తెలుసుకుందాం అండి, అసలు మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే మన తెలంగాణలో ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులైతే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే రైతులైతే ఉంటారో మనకైతే డబ్బులు విడుదల అవుతున్నాయి. పది నుంచి ఇరవై ఎకరాలు కలిగిన రైతులకైతే డబ్బులు విడుదల అవుతున్నాయని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మీలో ఎవరికైతే డబ్బులు రాలేదనుకుంటున్నారో ఈ నెల ఆఖరి వరకు మీరైతే ఎదురైతే చూస్తే మీకు రావాల్సిన డబ్బులు అనేది మీ ఖాతాలో అయితే వచ్చేస్తాయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా?